హలో, నమస్తే అండి, welcome back. So ఈ వీడియోలో అండి బ్యూటిఫుల్ Nikita బ్రాండ్లో డిజిటల్ ప్రింట్లు అండి. జార్జెట్లు ఉన్నాయి, గోల్డ్ క్రష్లు ఉన్నాయి. మనకి ఒక 4-5 sarees ఇట్లా రిచ్ పళ్ళు వచ్చిన sarees ఉన్నాయండి. సో మిగతావన్నీ కూడా మనకి జార్జెట్లు అయితే వచ్చినాయి. పళ్ళు ఇలా టిష్యూ పళ్ళు వస్తుంది. సో బ్లౌజ్ చూపించరా. బ్లౌజ్ ఇట్లాగా డిజిటల్ బ్లౌజ్ అయితే వస్తుంది మేడం. చాలా బాగుంటుంది ఈ ఐటము, మంచి మంచి ప్రైస్లో వస్తుంది. ఇవన్నీ కూడా 2300, 2400 కలకత్తా కేటగిరీ ఐటము, గోల్డ్ క్రష్లో వస్తుందండి. 1299, 1299. ఈ 1500 ఇంతకుముందు అమ్మాము, తీసేయి. ఈ చీర గుర్తుపట్టారా? ఇంతకుముందు లైవ్లో పెట్టా, అమ్మాం 1500 అట్లా. సో 1299కి వస్తుందండి. బ్లౌజ్ చూపించు. సేమ్ అదే మాదిరిగా బ్లౌజ్ అయితే వస్తుందండి మనకి ఇలాగా. ఇది బ్లౌజ్. సేమ్ శారీ నెక్స్ట్ అండి. ఇది వచ్చేటప్పటికి బ్లౌజు, శారీ డిజైన్ చాలా బాగుంటుంది. రిచ్ పళ్ళు కేటగిరీ అండి. లైట్ వెయిట్, ఇలాగా క్రష్ లాగా వస్తుంది మేడం. ఐటమ్ బాగుంటుందండి, చాలా బాగుంటుంది. నెక్స్ట్ ఇవి కొద్దిగానే వచ్చినాయి 1299లోవి. So next green colour tissue పళ్ళు అండ్ బ్లౌజ్. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వస్తుంది బ్లౌజ్. నెక్స్ట్ అండి, ఇక్కడ నుంచి అన్నీ కూడా నార్మల్ అండి. 999వి ఓన్లీ 899కే ఇచ్చేస్తున్నా. 999 పీసెస్ ఇవి, ఎక్కడైనా చూసుకోండి. ఓన్లీ 899 పడుతుంది. నెక్స్ట్ అండి, ఇది కూడా చూడండి, ఇట్లా స్టోన్ వర్క్ వస్తుంది. ఇలా స్టోన్ వర్క్ వస్తుంది మేడం. ఇది కూడా 1200 పడుతుందండి. 1200 ఫ్రీ షిప్పింగ్. బ్లౌజ్ ఇలాగా డిజిటల్ ప్రింటెడ్ బ్లౌజ్ అయితే వస్తుంది మేడం. మంచి పేస్టల్ కలరు, చాలా బాగుంది. సాటిన్ ఫీల్ వస్తుంది క్లాత్ కూడాను, అన్ని డిజిటల్ కాన్సెప్ట్. నెక్స్ట్ 1200 పడుతుంది. నెక్స్ట్ ఇది కూడా 1299. ఇందాక చూపించిన క్రష్ పళ్ళు blouse. This is the blouse. అబ్బా, నెక్స్ట్ ఇది ఉందండి, మామూలుగా లేదు ఫ్యాబ్రిక్, ఇంకా బాగుందండి. ఒకలాంటి స్పేస్ అండి, స్పేస్ సిల్క్, ప్యూర్ స్పేస్ సిల్క్లో డిజిటల్ print శారీ చాలా బాగుంది మేడం. శారీ సింగిల్ పీసే వచ్చింది. అండ్ ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ వస్తుంది. శారీ మొత్తం జరపండి రా. క్లాత్ చాలా బాగుందండి. ఇది కూడా 1299 పడుతుంది. సూపర్గా ఉందండి క్లాత్, చాలా చాలా బాగుంది క్లాత్. నెక్స్ట్ అండి, ఇవన్నీ కూడా జార్జెట్స్, Nikita బ్రాండ్లో జార్జెట్స్. అండ్ ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ వస్తుంది, ఇలాగ చిన్న ప్రింట్తో బ్లౌజ్ వస్తుంది. మంచి బ్రైట్గా ఉందండి ఎల్లో కలర్ కూడా. 899 ఎనీ శారీ, 899. ఇక్కడ నుంచి అన్ని 899 ఓన్లీ. 999 అమ్మినవి. మల్బరీ జూట్ అండి, ఇది కూడా డిజిటల్ ప్రింట్లో వస్తుంది. మల్బరీ జూటు, ఈ ఫ్యాబ్రిక్ మీ అందరికీ తెలుసు, 1000 1200 అలా అమ్మిందే మనము. 999. నెక్స్ట్ శారీ బ్లౌజ్, ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ అండి. నెక్స్ట్ శారీ ఇది జార్జెట్ ఫీల్ వస్తుంది. డిఫరెంట్ ఫ్యాబ్రిక్స్ ఉన్నాయండి. జార్జెట్ ఒకటి, మల్బరీ జూట్ ఒకటి, ఏదైనా 899. బ్లౌజ్ ఇలా వస్తుంది శారీకి ఇది. నెక్స్ట్ ఇలా వచ్చేసిందండి. ఇది మొత్తం ఆల్ ఓవర్ ఫ్యాబ్రిక్ లాగా వచ్చింది మేడం. రన్నింగ్లో బ్లౌజ్ వచ్చేసింది దీనికి. రన్నింగ్లో బ్లౌజ్ వచ్చేసింది. మీరు ఫ్యాబ్రిక్ లాగైనా వాడుకోండి. 899. అండ్ నెక్స్ట్ జార్జెట్ పళ్ళు డిజిటల్ వచ్చేసింది. శారీ మొత్తం కూడా ఇలాగా లెహేరియా వచ్చేసింది. అండ్ బ్లౌజ్ మళ్ళీ ఇలా వచ్చిందండి, flowers blouse. This is the sari. Next sari flower print, అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా సాటిన్ బ్లౌజ్ ఇచ్చారు. This is the blouse and saree. And next saree అండి, బేలా కన్నా బాగుంటుందండి, బేలా కన్నా కాస్ట్లీ ఇది. డిజిటల్ ప్రింట్లోనే 2000 1500 రేంజ్ అలా ఉంటాయి కదండి, అలాగే Nikita బ్రాండ్ ఇది. బ్లౌజ్ ఇలా డిజిటల్ ప్రింట్ వస్తుంది. అండ్ శారీ మొత్తం ఇలా డీర్ ప్రింట్ లాగా. 899. క్లాత్ వర్తబుల్ ఉంటుంది మేడం, మీకు ఇబ్బంది ఏం లేదు. బేలా కొనుక్కున్నారు కదా, 100% మంచి సాటిస్ఫాక్షన్ ఉంటుంది. So this is the blouse, small ఫ్లవర్స్తో blouse అండి, చిన్న చిన్న పూలతో బ్లౌజు. శారీ మొత్తం పెద్ద పెద్ద ఫ్లవర్స్, సీనరీ ప్రింట్స్, చాలా బాగుంది ఇది కూడా. అండ్ బ్లౌజ్ వచ్చేటప్పటికి ఇలా, ఇది బ్లౌజ్ అండి, దీనికి ఇలా వచ్చింది. ఇవన్నీ జార్జెట్స్ అండి. వన్స్ ఫోల్డింగ్ ఓపెన్ చేశాక మన మాట వినట్ల, భలే ఉన్నాయి చీరలు మాత్రం. నెక్స్ట్ చూసుకోరా, నెక్స్ట్ ఇది కూడా బాగుంది, ప్రింట్ అయితే బాగుంది. సో దీనికి బ్లౌజ్ వచ్చేటప్పటికి small prints, small printed blouse ఇలా చూసారు కదా ఎంత బాగుందో. అండ్ నెక్స్ట్ శారీ 899 మేడం. బేలాకి దీనికి ఒక్క 50 రూపీస్ తేడా, 999ది నేను తగ్గించి ఇచ్చేస్తున్నా. నెక్స్ట్ ఇది satin crepe madam, feel satin, mulberry jute, జార్జెట్లు, different జార్జెట్లు, మొత్తం 4 రకాలు వస్తాయి దీంట్లో, కలిపి వస్తాయి మనకి. నెక్స్ట్ ఇది కూడా చూడండి బాగుంది, బోర్డర్ కాన్సెప్ట్ వస్తుంది శారీ. అండ్ ఇది వచ్చేటప్పటికి బ్లౌజ్ వస్తుందండి. శారీ ప్రింట్ మొత్తం చూడండి, కష్టం అయిపోతుందండి వీడియో తీయాలంటే కష్టం అయిపోతుంది, సూపర్ ఉంది. నెక్స్ట్ జామెట్రికల్ ప్యాటర్ను అండ్ ఇది బ్లౌజ్, బ్లౌజ్ ఇలా వస్తుందండి, శారీ మొత్తం ఇలా వస్తుంది. నెక్స్ట్ శారీ అండి, ఇది వచ్చేసరికి శారీ ప్రింటు అండ్ ఇది బ్లౌజ్ వస్తుందండి. శారీ మొత్తం చూపిస్తాం మీకు, ఇలా వస్తుంది. 899, మంచి డిజిటల్ శారీ. నెక్స్ట్ అండి, ఇది కూడా మనకి స్పేస్ సిల్క్లోది 1299లోది. ఇలాంటిది ఇంకోటి చూపించాను ఇందాక మీకు, 1299 పడుతుంది. స్పేస్ సిల్క్లో డిజిటల్ ప్రింట్ మేడం, చిన్న చిన్న ఫ్లవర్స్తో బ్లౌజ్ వచ్చేస్తుంది మనకి శారీ. నెక్స్ట్ ఇది ఫ్యాన్సీ వచ్చేసింది, పళ్ళు అండ్ బ్లౌజ్, బ్లౌజ్ ఇలా వచ్చేసిందండి. శారీ మొత్తం ఇది ప్రింటెడ్ ఇలా వస్తుంది, డబుల్ షేడ్ లాగా వస్తుంది. ఇది నెక్స్ట్ మల్బరీ జూట్ వచ్చిందండి fabric. So this is the blouse. ఇదిగోండి బ్లౌజ్ ఇట్లా వచ్చింది. శారీ మొత్తం డిఫరెంట్గా ajrakh print, mulberry jute cloth ఫ్యాన్సీగా వస్తుంది మీకు, బాగుంటుంది ఇది కూడా. అండ్ నెక్స్ట్ వచ్చేటప్పటికి జార్జెట్ కంప్లీట్గా జామెట్రికల్ ప్యాటర్న్ అండి. ఇంకా బ్లౌజ్ కూడా మనకి ఇదిగోండి ఇలాగే జామెట్రికల్ ప్యాటర్న్తోనే బ్లౌజ్ వస్తుంది. బాగున్నాయండి, జస్ట్ 40 శారీస్ ఉన్నాయి. ఇది చూడండి షిఫాను, అంతా కూడా షిఫాను కోటా అండి, కోటా జరీ బుట్టాలండి. ఇది కూడా 1299 పడుతుంది madam. So blouse madam, this is the blouse, 1299 పడుతుంది, free shipping. And next mulberry jute బాగుంది ఇది కూడా ప్రింట్, మల్బరీ జూట్ ఫ్యాబ్రిక్ అండి. ప్లెయిన్ బ్లౌజ్ వచ్చేసింది, కంప్లీట్గా ప్లెయిన్ బ్లౌజ్.
అండ్ నెక్స్ట్ ఇది కూడా మల్బరీ జూటు, మంచి mustard colour, yellow, soft material. ఇంతకుముందు కూడా అమ్మాము. ఇది బ్లౌజ్. నెక్స్ట్ ఇది కూడా మల్బరీ జూట్ అండి. బోర్డర్ కాన్సెప్ట్, పళ్ళు కాన్సెప్ట్, కాంట్రాస్ట్లో బ్లౌజ్. ఇది జార్జెట్ వచ్చింది, ఎల్లో కలరు. సో బ్లౌజ్ ఇలా వచ్చేస్తుందండి, చిన్న చిన్న ఐస్ క్రీమ్ క్యూబ్స్ లాగా బాగుంది, మంచి బ్రైట్ ఉంది ఎల్లో. నెక్స్ట్ ఇది కూడా డిఫరెంట్ ప్రింట్ అబ్బా. అండ్ అదే ప్రింట్తో బ్లౌజ్ వచ్చేసింది, చిన్న చిన్న ప్రింట్, అంటే శారీలో ప్రింట్ చిన్నగా వస్తుంది బ్లౌజ్లో బేలలాగా. Nikita బ్రాండ్ అస్సలండి, బో ఎంత ప్యూర్ ఉందంటే క్వాలిటీ మాత్రం అద్దరిపోయింది. ఇది బ్లౌజ్ వస్తుందండి. ఇది వచ్చేటప్పటికి శారీ మొత్తం రెడ్ పింక్ కాన్సెప్ట్లో వచ్చింది, బాగుంది. నెక్స్ట్ ఇది ఆర్గంజా వచ్చిందండి. ఇది వచ్చేసరికి బ్లాక్ ఆర్గంజా వచ్చింది. బ్లౌజ్ ఇలా ఇచ్చారు, షైనింగ్ లైన్స్ వస్తుంది బ్లౌజ్. మిక్స్డ్ వెరైటీస్ కాబట్టి ప్రైస్కి వస్తున్నాయి మేడం, లేకపోతే రావు. బోర్డర్ కాన్సెప్ట్, కాంట్రాస్ట్లో బ్లౌజ్ వచ్చేస్తుంది. 900 ఫ్రీ షిప్పింగ్ అండి. మంచి మంచి బ్రాండెడ్ శారీస్ 1800, 2000 అలా ఉంటాయి ఇవి. మనకి చూసారుగా, అన్ని వెరైటీలు కలిపి కలిపి వచ్చింది. నెక్స్ట్ ఇది పళ్ళు కాన్సెప్ట్ అండ్ ఇది బ్లౌజ్ అండి, ఇలా వస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది. శారీ డిజైన్ చూపిస్తాను మీకు. This is the saree design. పట్టుకో. Cloth super finest light weight georgette. ఎన్నాళ్ళున్నా ఇలాగే ఉంటుంది చీర ఇంకా. నెక్స్ట్ సూపర్ ఉందండి, సాటిన్ బేస్ సూపర్. అండ్ ఇది blouse, coffee colour blouse. Next 899 mulberry jute saree last Pisa. This is the blouse, super piece. Video నచ్చితే లైక్ చేయండి. సింగిల్ పీసెస్ ఉన్నాయి, కలెక్షన్ కావాలనుకుంటే గ్రాబ్ చేసుకోండి మీ ఆర్డర్స్. Thank you.